Telugu cinema ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న jani master మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా jani master అంటే పేరు మారు మోగిపోతున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఎందుకంటే ఇటీవలి కాలంలోనే ఒక జాతీయ అవార్డు కూడా రావడం జరిగింది. jani master గారు మన దగ్గర ఉన్నారు. మాస్టర్ నమస్తే.
నమస్కారం సార్. నమస్కారం
సార్, అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు జాతీయ అవార్డు రావడం పట్ల?
సార్. నేను నాకంటే సార్ మీ కళ్ళల్లోనే చూడండి సార్, మీరు ఎంత ఆనందంగా ఉన్నారా అంటే
అంటే మా తెలుగు ఇండస్ట్రీ కాబట్టి మనకు అంత ఆనందంగా ఉంటుంది.
Same sir. So Telugu ఇండస్ట్రీకి, తెలుగు ఇండస్ట్రీ నుంచి మనకు ఇది తమిళ ఇండస్ట్రీలో ఆ పాటకి ఇది వాళ్ళ దగ్గర చేసిన సాంగ్కి జాతీయ అవార్డు రావటం అనేది మన దగ్గర రావటం కంటే ఎక్కువ నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను సార్.
ఎస్, అవును.
అంటే ఇక్కడ చేసాము, తెలుగులో చేసాము, తెలుగులో వచ్చిందని అంటే అదొక ఆనందం. బట్ ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళి వాళ్ళు మనల్ని ఆదరించి మనకు సాంగ్ ఇచ్చి అక్కడ ఆ పాటకి నేషనల్ అవార్డు రావటం అనేది I'm very happy sir.
Sir, అంటే ఇప్పుడు రాబోయే ఇంకా మన కొత్త సినిమాలు చేస్తున్నారా?
Sir Bhool Bhulaiyaa ఒకటి చేస్తున్నాను సార్, కార్తిక్ ఆర్యన్ గారిది. అండ్ అలానే రాబోయే చిత్రం మన గేమ్ చేంజర్ ఒకటి ఉంది. రీసెంట్గా స్త్రీ సినిమా రిలీజ్ అయింది, చాలా పెద్ద హిట్ అయింది.
ఓకే
అండ్ స్మార్ట్ శంకర్ ఇవన్నీ కూడా రిలీజ్ అయినాయి. ఇంకా రాబోయే ఉన్నాయి సార్, గుర్తులేవు సార్, అంటే అన్ని భాషలు ఉన్నాయి సార్. రజనీకాంత్ గారు ఒకటి ఉంది.
ఓకే సార్, అంటే మీరు ఇంకా జాతీయ స్థాయిలో గొప్ప గొప్ప అవార్డులు తీసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. అయితే ప్రస్తుతం జనానికి అంటే ఎలాంటి సందేశం ఇవ్వగలుగుతారు ఈ అవార్డు వచ్చిన సందర్భంగా ప్రజలకు?
Thank you sir, thank you సార్. మెయిన్ అంటే ఈ సందర్భంలో చెప్పొచ్చో తెలియదు నాకు, అంటే సందేశం అని అంటే ఒకటే సార్, మన పని మనం చేస్తే మనం దానికి అర్హులైతే అది మనల్ని అక్కడ తీసుకుని వెళ్తుంది సార్, అంతే.
ఓకే
సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే మీరు చేసే పని, మీరు చేసే హార్డ్ వర్క్ ఏదైతే ఉందో అది మనస్ఫూర్తిగా చేయండి, ఏం ఆశించొద్దు. ఒకవేళ దానికి మన అర్హులైతే అక్కడ మనల్ని తీసుకుని వెళ్తుంది.
okay sir, thank you, thank you sir.
so అంతే సార్.